కరెక్ట్ టైంకి ఒకటి వెళ్ళిపోయి
సార్, మీరు మీరు మధ్యలో కూర్చోండి సార్.
బాగా కూర్చోండి, ఫోటో తీయండి.
సార్ హెల్త్ బాగాలేదు సార్.
ఒక్కొక్కరిని పరిచయం చేయండి, పరిచయం చేయండి.
సార్ పరిచయం చేసుకోండి ఒకసారి. వేములపల్లి శ్రీనివాస్ గారు సార్, హైదరాబాద్. మన రహంతుల్లా అల్లా గారు కర్నూలు. రవి గారు మీకు పరిచయం చెప్పాను సార్. మన మనోజ్ గారు, దేవప్రసాద్ గారు, ఆ ఓబుల్ రెడ్డి గారు, మన రామకృష్ణ గారు,
చంద్రశేఖర్ గారు,
అన్నా మేరీ గారు యాక్టివ్ మెంబర్ సార్.
మా గ్రూప్లో
సీతమ్మ గారు చెప్పారు రాజమండ్రి నుంచి రాత్రి బస్ స్టాండ్ లో నాలుగు గంటలు పడుకొని మిమ్మల్ని చూడటానికి వచ్చారు. మన శివపార్వతి గారు సార్. మన అలివేలు శీల ఇది గారు లక్ష పుస్తకాల లైబ్రరీ ఓన్ గా మెయింటైన్ చేస్తున్నారు సార్ వీళ్ళు సూర్యాపేటలో.
సూర్యాపేట
అది సార్. గువ్వల శ్రీనివాస్ గారు, అంకుష్ గారు సార్, హనుమంతరావు గారు హెచ్ఎం సార్.
కొత్తగూడెం,
మీరు కూర్చోండి, మీరు కూర్చోండి. తర్వాత
సార్ వెగ్గలం శ్రీనివాస్ సార్.
వెగ్గలం శ్రీనివాస్ గారు, మన నిమ్మరాజు గారు సార్, నిమ్మరాజు మన రిటైర్డ్ ఎస్ఐ గారు సార్, వీళ్ళ డాడీ
మా నాన్నగారు సార్.
ఆల్రెడీ మనం పరిచయం సార్.
చిట్టి అక్కడ ఎంట్రన్స్ మానవకృష్ణ గారు సార్, మా మిర్యాల కూడా. మా లేడీస్ ముందు రండి, పేర్లు నాకు గుర్తులేదు.
మనం కూర్చుందామా?
మమతారెడ్డి గారు మాకు మా టెక్నీషియన్ సార్, రకంగా సాఫ్ట్వేర్ మాకు ఈ షాడోకి సంబంధించినవి.
సార్ నా పేరు కిరణ్, హైదరాబాద్లో ఉంటానండి.
కిరణ్ గారు. ఇంకా ఎవరు వచ్చింది? ప్రమదారాణి గారు సార్, మీరు ఇలా హైదరాబాద్ లో ఉంటారు. అది ఆదిలక్ష్మి గారు సార్, ఏ ఊరు? కొయ్యలగూడ నుంచి వచ్చారు సార్ మిమ్మల్ని చూడటానికి.
సార్ మా జీవితం
నాకు ట్వెల్వ్ ఇయర్స్ అప్పటి నుంచి మీ స్టోరీస్ చదువుతున్నాను.
అందరికీ అదే పరిస్థితి.
నా ప్రతిలిపిలో రైట్.
సార్ మా జీవితం ధన్యమైంది.
ఎప్పటి నుంచో ఎప్పటి నుంచో
దీనికి కారకులైనటువంటి రబ్బానీ గారికి చాలా చాలా ధన్యవాదాలు.
చెప్పేటట్టు ఎవరైనా ఒక్కొక్కరు చెప్పండి, అందరం అంటే ఏది అర్థం కాదు.
కూర్చొని మాట్లాడండి సార్.
కూర్చోండి.
అప్పుడు దాదాపు ముప్పై సంవత్సరాల నుంచి నలభై సంవత్సరాల నుంచి పుస్తకాలు చదువుతా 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 మధ్యలో ఏంటంటే ఇక పనులంతా మా అయ్యారు.
మీరు తండ్రి
అంత గొప్ప
you are inspiration for boldness, నిజాయితీ, ప్రేమ.
సార్ పుస్తకాలు చదివి పోలీస్ డిపార్ట్మెంట్ పోలీసులు ఎస్ఐ కూడా ఉన్నారు సార్. ఆయన రాలా మన ప్రసాద్ గారు అని చెప్పి ఒక ఆయన అది కూడా. అది స- ఇక ఏంటంటే మేము అనుకుంది ఇక పర్వాలేదో చదివేవాళ్ళు ఎవరు వాళ్ళు అన్నమాట. వీళ్ళందరినీ ఒక ప్లాట్ఫామ్ ఏర్పాటు చేయాలి అని చిన్న ప్రయత్నం చేశాం సార్. ఇప్పుడు ఆ, మీకు కూడా ఐడియా ఉంది, నాలుగు సంవత్సరాలు అయిపోయింది సార్ మొన్న జూలై పద్దెనిమిదికి. ఇక ఐదో సంవత్సరాలు అడుగు పెట్టాము.
ప్రయత్నం చేస్తే కాలేదు కానీ అప్రయత్నంగా జరిగింది. దశాబ్దాల కోరిక నెరవేరిన గురించి చూడడంతో.
అది ఏదో వీక్లీ టెన్ డేస్కి ఒకటి చిన్న చిన్న క్విజులు పెట్టుకుంటా ఉంటాం బుక్స్లో. కొంచెం యాక్టివ్ మెంబర్స్ బాగా నాలెడ్జ్ ఉన్నవాళ్ళు పెడతా ఉంటారు ఎగ్జామ్స్. ఇక ఒక బుక్ ముందు మేము చదివి దాంట్లో మీ మీరు ట్విస్ట్లు ఇచ్చి ఉంటారు కదా, ఆ ట్విస్టుల్ని ఇంకో షార్ట్ కట్లో రాస్తాం సార్. ఆ, ఇది ఈ సందర్భం ఎక్కడుంది, లేకపోతే డాష్లు ఇస్తాం, ఈ డే- ఎగిరిపోయిన పదం ఏంటి, అట్లా అట్లా చేసుకొని అట్లా నడుస్తా ఉంటాం. ప్లస్ మనం ప్రింటింగ్ బుక్స్ నే ఎంకరేజ్ చేస్తున్నాం సార్. మన మన గ్రూప్ లో పీడిఎఫ్ లో ఏమైనా షేర్ చేస్తున్నామా? అది ఇక బుక్స్ కూడా ఎవరి దగ్గర ఇప్పుడు డబుల్ ఇవాళ ఉందమ్మా కట్టాది, ఇవాళ డబల్ ఎవరి దగ్గర రెండు రెండు పుస్తకాలు ఉంటాయో అవన్నీ లేని వాళ్ళకి ఇద్దామని చెప్పి ఒక ఒక దగ్గర దగ్గర ఒక గోతం తీసుకొచ్చాం సార్. అవన్నీ ఇక డిస్పాచ్ చేయాలి, ఎవరు లేని వాళ్ళే తీసుకోండి అని చెప్పి ఇంత తీసుకొచ్చాం అన్నమాట సార్.
ఇది నేను
సార్ ఎక్స్క్యూజ్ సార్, మీ ఆటోగ్రాఫ్.
అందరు అందరూ అందరూ ఉన్నారు సార్, అందరూ
ఒకసారి వన్ బై వన్ అందరూ. షాడో అంటే నాకు ఎమోషన్ సార్ మాకు.
ఒకళ్ళు ఒకళ్ళు వచ్చి తీసుకోండి, బుక్స్ ఉన్నోళ్ళు
పైన పడిపోకండి అందరూ. ఒక్కొక్కటి
అక్కడ అమ్మ అక్కడ పెట్టండి, అన్ని వరుసగా పెట్టండి, మళ్ళీ ఎవరి వాళ్ళు తీసుకోవచ్చు.
నాకు ఒక్క బుక్ ఇవ్వండి, నేను మళ్ళీ పంపిస్తాను. నిన్న
వీటిలో ఏ ఒక్కటి మార్కెట్లో
ఆటోగ్రాఫ్ కోసం మాత్రమే.
ఫోటో కాదు.
నా దగ్గర ఆరుద్ర గారు సంతకం పెట్టిన పుస్తకం.
మేడం దగ్గర చాలా ఉన్నాయి.
ఆరుద్ర గారు పెట్టిన సెకండ్ హ్యాండ్ మార్కెట్లో
అందుకే చెప్తున్నాను,
ఎవరన్నా ఒక బుక్
ఒకటి కూడా లేదు, నేను అడుక్కుంటాను.
రెండు బుక్లు మొత్తానికి
Thank you. లేకపోతే మరి ఎప్పుడు జరుగుతున్నది మనం
షాడో అంటే ఒక అదొక ఎమోషన్ సార్. అది మమ్మల్ని మళ్ళీ చైల్డ్హుడ్ డేస్ లో మెమరీస్ లోకి తీసుకెళ్ళిపోయారు.
వీరభద్రారెడ్డి సారు.
నాకు ఒకటి నీకే పెట్టిచ్చేస్తా.
నిమ్మరాజు వాళ్ళ అబ్బాయి తప్ప అందరూ ఫస్ట్ సారి.
నీకే పెట్టిచ్చేస్తాను.
మీరు చూసారు కదా.
నేను ఇదే నేను అంటే నా పంతం ఏంటంటే నేను కలిసి కలవాలంటే ఎప్పుడో కలిసేవాడిని సాదిక్ బాయ్ తీసుకెళ్ళి.
ఒకటి నాకు, ఒకటి నీకు.
నాకు
లేదు, నా గ్రూప్ మెంబర్స్ పది మంది లేదు నేను కలవను అని అనుకున్నా మనసు.
మీకు ఇచ్చిన వాటిల్లో ఒకటి మళ్ళీ.
నేను first
thirty five years sir మన షాడోతో బాండింగ్ అంతే కదా. నేను పదో ఏడు నుంచి చదువుతున్నాను.
అదే అవును కదా. అదే ఎవరు వాళ్ళు.
చూడండి, నాకు తెలుగులో చేసి ఇచ్చారు.
అందరికీ తెలుగే.
కాదు.
అందరికీ తెలుగే.
మేడం.